హాయ్ ఆల్. ఆయుధాలు అవసరం లేని యుద్ధం పేరు మోసం. వెన్నంటే ఉంటూ వెన్నుపోటు పొడిచేదాని పేరు స్నేహం. నమ్మించి గొంతు కోసే దాని పేరు ప్రేమ. ఇవన్నీ చేయగలిసిన మృగం పేరు మనిషి. అయితే నేను చెప్పిన వర్డ్స్లో మీ లైఫ్లో ఇలాంటి సిచ్యువేషన్స్ ఏ మనిషి ద్వారా అయినా మీరు ఎదుర్కొన్నారా? ఇలాంటి మనుషులు కూడా ఉంటారా అని అర్థం చేసుకొని తెలుసుకొని లైఫ్ని చాలా జాగ్రత్తగా డీల్ చేస్తున్నారా? మనం ఎంత కేర్గా ఉన్నా ఎక్కడో ఒక చోట బై మిస్టేక్ అనేది జరుగుతూనే ఉంటుందండి. కాకపోతే ఇలాంటి వ్యక్తిత్వం గల మనుషుల్ని చూస్తూ ఉంటే, అంటే మనకి ఎదురు పడతానే ఉంటే చాలా ఫన్నీగా ఉంటుందండి. అంటే అన్నీ తెలుసుకున్న మనకి వాళ్ళు ఇంకా కొత్తగా ఏం నేర్పిస్తారా అని. అంతేనా కాదా చెప్పండి. నేను చెప్పిన వర్డ్స్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. Bye bye.